Hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు Ps.Kk Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మనందరికీ సురక్షితముగా ఉంచి ప్రతి బిడ్డలకి మరి ప్రతి శోధన నుండి, ప్రతి బాధ నుండి, ప్రతి కష్టం నుండి తొలగదీసి మీ అందరూ క్షేమముగా ఉన్నారని మేము ప్రార్థన చేయుచున్నాం. హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మరి దేవుడు మన మంచి వర్తమానం మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. మరి ఆ యొక్క వర్తమానం మనం విందాం. హల్లెలూయా. దేవుడు సహాయకుడు. హల్లెలూయా. ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట, దేవుడు సహాయకుడు. ఈ దినము మనం చాలా కృంగిపోతుంటాము. హల్లెలూయా. ఈ ఒక చిన్న బాధ వచ్చిందంటే కృంగిపోతాం. చిన్న మన యొక్క అనారోగ్యం వచ్చిందంటే కృంగిపోతాం. ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే కృంగిపోతాం. ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే మనం కృంగిపోతాం. ప్రతి బాధకి మనం కృంగిపోతుంటాము. మరి దేవుని తట్టు మనము కొద్దిసేపు కూడా మనము దేవుని తట్టు ఆలోచన చేయము. హల్లెలూయా. అయితే ఈ దినము దేవుడు మనందరి కోసము ఒక మంచి వాక్యం దేవుడు ఇచ్చినాడు. ఆ వాక్యం మనం విందాం. హల్లెలూయా. దేవాది దేవుడు మరి ఈ సమయంలో మీ అందరితో మాట్లాడుచున్న మాట, దేవుడు సహాయకుడని మనము నమ్మాలి. హల్లెలూయా. దేవుడు సహాయకర్త, మరి ఆ యొక్క ఆదరణకర్త, అతను మనకు సహాయం చేసిన దేవుడు అని మనం నమ్మాలి. ప్రతి విషయంలో ప్రతి విశ్వాసం మరి ఇది నమ్మకమైన మాట అయినది ఈ యొక్క మాట. హల్లెలూయా. మరి దేవుడు సహాయకుడు అని ఈ మాటకి మనకు అర్థమయ్యే విధానం దేవుడు చూపెడుతున్నాడు. హల్లెలూయా. మీరు హెబ్రీ గ్రంథములో 2వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసిన ప్రకారముగా, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వానికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్పుతున్నాడు అతను? హల్లెలూయా. దేవాది దేవుడు అతను ముందే మనకి ఈ మన జీవితం గురించి అతను ఆలోచించినాడు. ఆలోచించకపోతే ఆ యొక్క మాట రాదండి. హల్లెలూయా. ఎందుకంటే తాను శోధింపబడిన వాడు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు పొంది మరి మన కోసం ఆ సిలువ మరణమై మన ఆ సిలువ ఎత్తుకొని వెళ్ళి మరి ఆ యొక్క సిలువపై మరణించి మూడవ దినం లేచి మరి ఈ యొక్క సాక్ష్యముగా మనకి దేవుడు నిలబెట్టడానికి, మన యొక్క శ్రమ ఏదున్నదో అది తీయడానికి తన శ్రమ ఏదున్నదో ఎంతైనా నేను భరించగలను. హల్లెలూయా. మన శ్రమలు బాధలు తీయడానికి అతను భరించడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుగుండి ఇక్కడ ఏమంటాడు? శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. శోధింపబడిన వారు, మనం ఎంతో శోధనలో, బాధల్లో, కష్టాల్లో ఉంటాము. మనకి సహాయం చేయడానికి యేసయ్య ముందుకు రావడానికి కారణము, ఆ యొక్క సిలువ ఎత్తడానికి కారణము, మరి ప్రతి విషయంలో మనకి మన గురుండి అతను పోరాడము, ఇవన్నీ ప్రతి ఒక్కటి మన కోసము. ఎందుకంటే దేవుడు మనకు చాలా ప్రేమిస్తున్నాడు. దేవుడు మనకు చాలా ప్రేమిస్తున్నాడు. తాను శోధింపబడి శ్రమ, ఆ శ్రమ మనకు తెలియదు, తట్టుకోలేము, తట్టుకోలేని శ్రమలు. అందుకుంటే మీరు ఆ తట్టుకోలేరు కాబట్టి, ఆ శ్రమలేదో నాకు తెలుసు కాబట్టి మీకు శ్రమలు వస్తే నేనేమో మీకు నేను సహాయకుడుగా ఉంటాను, ప్రతి విషయంలో సహాయకంగా ఉంటాను, ప్రతి ఒక్క సమయంలో నీతో ఉంటాను, నీతో నేను మాట్లాడతాను. ఎందుకు దేవుడు ఇంత గొప్ప ప్రేమ చూపెడుతున్నాడు మనకి? హల్లెలూయా. ఎందుకంటే దేవుడు సహాయకుడు. ఇది మనము తెలుసుకోవాలి. అందుగురించి దేవుడు అంటాడు, తాను శోధింపబడ్డాడు కాబట్టి మనము శోధింపబడకూడదు. హల్లెలూయా. మన ప్రాబ్లంలో రాకూడదు, మనము సమస్యలో రాకూడదు అని దేవుడు తను మరి మనకి సహాయం చేయడానికి ఈ భూలోకముకి మరి ఎంతో గొప్ప గొప్ప త్యాగం చేశాడు. హల్లెలూయా. ఎందుకంటే మనకి ప్రేమిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. శోధింపబడు వారికి దేవుడు సహాయకుడు. హల్లెలూయా. రెండో చూస్తే ఇంకొకటి మాట చూస్తే నమ్మకము మనం ఉంచాలి నమ్మిన వారికి. హల్లెలూయా. అన్నిటికన్నది నువ్వు శోధింపబడితే దేవుని మీద నమ్మకం ఉంటే నమ్మిన వారికి తప్పకుండా విడుదలండి. హల్లెలూయా. నమ్మాలి. దేవుడు మనకి మరి ఆశ్రయదుర్గంగా మరి సహాయం చేసిన వాడు దేవుడే. మరి దేవుడు సహాయం చేసిన వాడని నువ్వు నమ్మాలి. హల్లెలూయా. కీర్తన గ్రంథములో ఒక మాట చదువుదాం, ఒకసారి చదువుదాం. 115 అధ్యాయము మరి 11వ వచనము చూద్దాం. ఎందుకంటే నమ్మిన వారికి దేవుడు సహాయం చేసిన దేవుడు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. హల్లెలూయా. 115:11 వచనములో ఈ రకంగా భక్తుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నమ్మిన వారికి సహాయకుడు అతను. ఏమంటే అంటారు, యెహోవా యందు నమ్మిక ఉంచుడి. దేవుని మీద నమ్మకము లేకపోతే మరి ఏది జరగదు. అందుకున్న నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడముగా ఉంటాను. హల్లెలూయా. మనము నమ్మడం అంటే కదా దూరం కదా, ఇంకా చర్చికి కూడా రాదు. హల్లెలూయా. చర్చికి రావడానికి మళ్ళీ బాధ వాళ్ళకి, పనులు అవ్వాలి. దేవుడు సహాయకుడు అని తెలిసిపోయింది వీళ్ళకి. దేవుడు సహాయం అనేది చేస్తాడు, కానీ దేవుని సన్నిధానానికి వచ్చి దేవునితో మనం మొరపెడతామని ఈ విషయం మర్చిపోతున్నారు. దేవునితో మొరపెట్టాలి, ఎందుకంటే దేవుడు సహాయం చేసిన వాడు. ఈ లోకంలో నీకెవరు సహాయం చేయరు, నీకెవరు నీ దగ్గరికి రారు. కొద్దిగా బాధ అయితే కొద్ది దూరమే ఉండి చూసేస్తారు. అలా ఎలాగైందా, ఎలాగైందా, ఎలాగైంది, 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 ఎలాగైందని కాదు, ఎలాగ బ్రతికాడని ఒకసారి చూసావు నువ్వు వచ్చి, ఎలా చచ్చిపోయాడో మనిషి అంటావు. వాడు చనిపోయిన ముందు ఒకసారి వచ్చి నువ్వు చూసావు అతనికి ఎలాంటి పరిస్థితిలో ఉంటాడో చూసావు ఒకసారి. చనిపోయినప్పుడు వస్తారండి, ప్రాణం వెళ్ళిపోయినప్పుడు వస్తారు కొందరు వచ్చి, నేను సహాయంగా ఉండుంటును. నువ్వు అతను బతుకున్నప్పుడు నువ్వు సహాయంగా లేవు, చనిపోయిన తర్వాత నువ్వేం సహాయం చేస్తావు? ఇక్కడ దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, నేను సహాయకుడు, నా మరి నమ్మిన వారికి నేను సహాయకుడు, నాకు నువ్వు నమ్ము.
నమ్మినచో నీకు సిగ్గుపడను. ఈ లోకములో హిస్టరీలో ఒక గొప్ప మాట అండి ఇది. నువ్వు నన్ను నమ్మినచో పాట కూడా భక్తులు పాడున్నారు. హల్లెలూయా. ఆ నమ్మకం ఎలాంటిదంటే నమ్మిన వారికి నేను సహాయకుడును. దేవుడు సహాయం చేసిన దేవుడు. అందుగుండా అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడెమునై ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీ అందరితో మరి ఈ సమయంలో మాట్లాడుచున్న మాట, నమ్మిక ఉంచుడి, ఇంకా భయపడకుడి. భయపడు వారికి, దేవుని మీద భయపడిన వారికి. హల్లెలూయా. ఈ లోకంతో కాదు, దేవునిపై ఎవరైతే భయపడుతుంటారో, హల్లెలూయా, భయపడు వారికి నేను సహాయం ఉంటాను. ఎంతో మంది అంటారు, నాకేం భయం లేదు, నాతో దేవుడు ఉన్నాడు. లేదు, దేవునికి భయపడాలి నువ్వు. నాకేం భయం లేదు, ఈ లోకం ఉన్నది, నాకు చాలా మంది డబ్బు ఉన్నది, ధనం ఉన్నది, సంపద ఉన్నది, నాకెందుకు భయము, నాకెందుకు భయము? కానీ దేవుని భయం లేకపోతే మరి అదంతా వ్యర్థమే కదా. హల్లెలూయా. అందుకుంటే భయపడు వారికి నేను సహాయకుడును అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నేను సహాయకుడు, భయపడు వారికి నేను సహాయముగా ఉంటాను. ఎందుకంటే మీరు ప్రతి విషయములో మీరు నన్ను నమ్మాలి, మాట్లాడాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. ప్రతి విషయంలో అతనితో మరి భయముతో భక్తితో ఉండాలి. హల్లెలూయా. భయముతో భక్తితో ఉండాలి. ఎందుకంటే ఆ మాట మాట్లాడుచునంటే దేవుడు నీకు చాలా ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు నీకు. అదే విధముగా యెషయా గ్రంథము 41 అధ్యాయములో, 41 అధ్యాయము 14వ వచనములో, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇజ్రాయేలు అని అంటున్నాడు ఇక్కడ. పురుగు వంటి, ఎందుకు నీ గర్వము? డబ్బు ధనముతో నీకు గర్వం ఉండకూడదు. సుఖ సంపదలు నీకు బాగా ఉన్నాయి, చాలా బాగా ఉన్నావు, నువ్వు బాగా ఉన్నావు, చాలా సంతోషంగా ఉన్నావు, కానీ నీకు భయం లేదు. నీ జీవితం ఏంటి? ఇక్కడే అంటారు, పురుగు వంటి యాకోబు, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇజ్రాయేలు భయపడకుడి. నీ ప్రాణం చిన్నది, నువ్వేం చేయలేవు ఈ లోకములో. నా తోడు లేకపోతే, నా యొక్క ఆశ్రయం లేకపోతే నీది వ్యర్థం ఈ లోకములో నువ్వు. హల్లెలూయా. దేవాది దేవుడు ఇదని మాట్లాడుచున్నాడు. పురుగు వంటి యాకోబు అని అంటున్నాడు. ఆ యాకోబు సంతానం మనం. హల్లెలూయా. ఇక్కడ ఉన్న బిడ్డలందరూ మరి అతని సంతానం. నీ యొక్క జీవితం ఎలాగున్నది? పురుగు వంటిది. ఎందుకు ఈ గర్వము? ఎందుకు ఈ యొక్క ఐశ్వర్యాలతో నిండి మరి నేను ఆ యొక్క నెత్తి మీదకి ఆ కళ్ళు వెళ్ళిపోయి మరి భూమి మీద ఒకటి చూడే చూడక ఎందుకు ఎందుకు ఎందుకు? దేవుని భక్తి లేక, దేవుని భయము లేక లోకములో జీవిస్తున్నావేమో. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇజ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను.
నీ జీవితం చిన్నదే, నేను నా సహాయం లేకపోతే నువ్వు వ్యర్థము. హల్లెలూయా. అందుగునుండే నువ్వు భయపడాలి. దేవుని భక్తులకి దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుడు మరి సహాయము చేయాలంటే దేవునికి భయపడాలి. మనం దేవునికి భయపడాలి. భయపడు వారికి నేను సహాయకర్తగా నేను ఉంటానని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అదే విధముగా మరి ఒక్కొక్క విషయంలో మనము చాలా భయము భక్తితో మరి విషయాల్లో మరి దేవుని విషయంలో మనం ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఏదో మాట తప్పని దేవుడు, ఎప్పుడు మాట తప్పడండి. దేవుడు నీ పని చేయాలంటే చేస్తాడు, నీ కార్యములు చేయాలంటే చేస్తాడు. ఎందుకంటే దేవుని మీద భయపడాలి. మరి ఆశపడు వారికి ఎవరైతే భయముతో మరి ఎప్పుడైతే దేవునిపై ఆశపడతారో, ఈ లోకం పట్ల ఏ ఆశ ఉండక మరి దేవునిపై ఎవరైతే ఆశపడతారో దేవుడు తప్పకుండా వారికి సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవునిపై సహాయం. మన చిన్న విషయంలో కూడా మనము దేవునికి అడగాలి. చిన్న విషయంలో కూడా ఏదో చిన్న విషయం వదిలేశాను, రోడ్డు మీదకి వెళుచున్నప్పుడు కూడా దేవునికి అడగాలి, తండ్రి నీ చిత్తమైతే మాకు కరెక్ట్ గా తీసుకెళ్ళు. హల్లెలూయా. తండ్రి నీ చిత్తమైతే మాకు ఆ పనులు చూపెట్టు, తండ్రి నీ చిత్తమైతే. ఎందుకంటే దేవునిపై ఆశపడు వారికి దేవుడు కనికరిస్తాడు. హల్లెలూయా. దేవునిపై ఆశ పెట్టాలి ఎప్పటికి. ఎప్పుడు నా కనులు ఇటు చూస్తుండాలి, సహాయంకి కొండలు తక్కు చూస్తుండాలి. ఎప్పుడు అతనిపై ఆశపడి ఉండాలి మనము. హల్లెలూయా. ఇక్కడ చూస్తే 146వ వచనము అధ్యాయము మరి 5వ వచనములో ఇక్కడ అంటాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు మరి సహాయకుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనము దేవునిపై ఆశ పెట్టుకోవాలి. దేవుడు మనకు రక్షిస్తున్నాడు, మనం దేవునిపై ఆశ పెంచుకోవాలి. హల్లెలూయా. ఆయన ఆశ్రయ దుర్గము యెహోవా ఆశ పెట్టుకొనును, మరి ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు అంటున్నాడు. ఎవరైతే ధన్యులండి మీరు, ఎవరైతే దేవుడి మీద ఆశ పెట్టిన వారు ధన్యులు. ఎందుకంటే ఆ భయము మనకు దేవునిది ఉన్నది. మరి ఆశ కలిగి ఉన్నాము, మరి బలహీనులము కాక మరి దేవుని యందు బలముగా మనము ఉండాలని దేవునిపై ఆశ పెట్టుకోవాలి అని దేవుడు మరి దినము మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మరి ఎక్కడ మనము బలహీనులమైనప్పుడు తండ్రి, ఆ యొక్క బలహీనులమైనప్పుడు మనము హృదయంతో మనం ప్రార్థన చేసినప్పుడు ఈ శరీరము బలహీనమే, ఈ శరీరము బలహీనమే, కానీ నీ హృదయము దృఢముగా ఉంచాలి. హల్లెలూయా. నీ హృదయము దృఢపరచుకొని ఉండాలి, ధైర్యముగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ జీవిస్తున్న దేవాది దేవుడు మరి ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. హృదయంలో ఉన్నాడు దేవుడు. ఆత్మ పరమాత్మ దేవుని యొక్క ఆత్మ స్వశంలో ఉన్నది. హల్లెలూయా. ఈ యొక్క ఆత్మ ఎంత స్ట్రాంగ్ గా మనం ఉంచాలంటే అన్ని విషయాల్లో దేవుడు సహాయం నీకు చేస్తున్నాడు కాబట్టి శోధింపబడి వారికి నేను సహాయం చేసిన వాడును, నమ్మిన వారికి, నమ్మకము ఉంచిన వారికి నేను సహాయం చేస్తాను, భయపడు వారికి నేను నీకు తోడై ఉన్నానని దేవుడు మాట్లాడతాడు. ఆశ కలిగిన వారికి ఆ ఆశ నేను తీరుస్తాను. మరి అంటాడు, దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుని వాడు ధన్యుడవుతాడు. హల్లెలూయా. దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. హల్లెలూయా. దేవుడు సహాయకుడు, నీకు సహాయము చేసిన దేవుడు, మంచి కార్యములు చేసిన దేవుడు. హల్లెలూయా. ఇది ఇక్కడ చూస్తే మంచి కార్యములు చేయు వారికి మరి దేవుడు సహాయము చేస్తాడు. మంచి కార్యములు చేసిన వారికి దేవుడు సహాయంగా ఉంటాడు. దేవుని తట్టు మనము పని చేయక, దేవుని యొక్క మంచి కార్యములు మనం చేయక, మరి మనము దేవుని యొక్క ప్రతి ఒక్కటి మనము దేవుడికి అడిగేస్తే దేవుడు ఇవ్వడానికి కాదు, ఇస్తాడు. కానీ నీ యొక్క కర్తవ్యం ఏది ఉన్నది? హల్లెలూయా. నీ కర్తవ్యం మీద మంచి కార్యములు కూడా దేవుని విషయంలో కనబడాలి కదా. నీవు అన్ని ఇన్కమింగే అయితే అవుట్ గోయింగ్ ఎప్పుడు అవుతుంది? హల్లెలూయా. ఎప్పుడు చూసినా ఇన్కమింగే, ఇన్కమింగే, అవుట్ గోయింగ్ ఏముండదండి మాది. మేము ఇన్కమింగే ఉంటాము, అవుట్ గోయింగ్ మేము. ఇలాంటి జీవితం అయితే దేవుడు ఎలా సహాయం చేస్తాడు? ఈ లోకరీతిగా నువ్వు ఉంటావు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మంచి కార్యములు చేయు వారికి నేను సహాయముగా ఉంటాను. మంచి కార్యములు చేసిన వారికి దేవుడు సహాయకుడుగా ఉంటాడు. హల్లెలూయా. అందుకు అంటాడు, బలహీనులకు నేను బలపరిచిన దేవుడును. హల్లెలూయా. మనం ఒకవేళ బలహీనులుగా మనం ఉంటే బలపరుచుతాడు దేవుడు. అందుకున్నాడు, మంచి కార్యములతో నువ్వు మరి ఆ చేసిన వారికి దేవుడు సహాయముగా ఉంటాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే యెహోవా వలనే నాకు సహాయం. ఈ లోకంలో ఇంకెవరున్నారు? ఎవరు లేరు. యెహోవా వలనే నాకు సహాయము. 121వ కీర్తన గ్రంథములు 2వ అధ్యాయము మనము చూసిన ప్రకారముగా యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములు సృష్టించిన వాడు, సృష్టికర్త. హల్లెలూయా. సృజించిన వాడు. హల్లెలూయా. ఇంకా నీకు ఏమి ఇంకా టెన్షన్, ఇంకా ఎందుకు నీకు బాధ? భయపడుచున్నవేమో ఈ దినము. దేవాది దేవుడు భూమి ఆకాశములు సృష్టికర్త అతను. ఇంకా అంటాడు కదా, యెహోవా వలనే నాకు సహాయము కలుగును. అంటే దీంట్లో టార్గెట్ పెట్టినమేంటి? ఇంకా నాకు ఎవరు సహాయకర్తగా ఇంకా ఎవరు లేరు, యెహోవా ఒక్కడే నాకు సహాయం. నా బాధలు వచ్చినప్పుడు నేను దేవునికి అడగాలి. హల్లెలూయా. మరి శోధింపబడినప్పుడు దేవుడు మనకు రక్షించుతాడు. హల్లెలూయా. మరి నమ్మకం ఉంచినప్పుడు మనకి సహాయకర్తగా ఉంటాడు. భయపడినప్పుడు దేవుడు నీకు దీవిస్తాడు. హల్లెలూయా. ఆశపడి వారికి ఏమిస్తాడు దేవుడు? ఆ యొక్క ఆశలు తీరుస్తాడు. హల్లెలూయా. బలహీనులపై అయితే బలహీనతంగా ఎప్పుడు ఉంటామో మనకి బలపరిచిన దేవుడు. అందుకున్నాడు, యెహోవా వలనే నాకు సహాయం దొరుకుతుంది, ఇంకా ఎవరు నాకు సహాయం చేసిన వారు ఎవరు లేరు. ఈ లోకంలో అందరూ మనకి దగ్గర ఉంటారు. మన కుటుంబం ఉంటుంది, మన యొక్క స్నేహితులు, బంధువులు ప్రతి ఒక్కరు ఉంటారు. కానీ చివరికి చూసినప్పటికీ నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. హల్లెలూయా. ఆ ఒంటరిగా మిగిలిపోయినప్పుడు అప్పుడు నువ్వు బాధపడుతుంటావు. నేను ఇంత గడించాను కదా, నేను ఏం చేశాను, నేను చక్కగా ఉంటున్నాను కదా, నేను ఏం చేశాను? నువ్వేమీ చేయలేకపోయావు. తుదకు చూసినప్పటికీ ఒంటరి వాడు అయిపోయింటావు. హల్లెలూయా. ఆ ఒంటరితనము నీకు చాలా బాధిస్తుంది. అందుగురిండే దేవుడు అంటాడు, నువ్వు శోధింపబడినప్పుడు నీ శోధన తీసి నాపై నేను మోపుకుంటున్నాను ఆ శోధన. హల్లెలూయా. మరి నువ్వు నమ్మకపోయినప్పుడు నేను ఆ నమ్మకము నేనై ఉన్నానని నీకు తెలియపరుచుతున్నాడు. భయపడు వారికి, నువ్వు భయపడుతున్నావా, నీకు నేను ధైర్యం ఇస్తాను నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆశపడు వారికి ఎందుకు ఏ ఆశలు? ఈ లోక ఆశలు కాదు, దేవునిపై ఆశ ఎవరు పెట్టుకున్నారో ఆ ఆశ నేను తీరుస్తానని దేవుడు యేసయ్య మనం అంటూ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే స్టార్టింగ్ లో దేవుడు మాట్లాడిన ప్రకారముగా అన్నాడు, నేను ఇవన్నిటికీ నాకంతా మీ గురుండి నాకు తెలుసు, అందుగురుండే నేను ముందే మీకు తెలియపరిచినాను, ముందే నేను మీకు తెలియపరిచాను. ఏ విషయం అంటే అదే హెబ్రీయుల గ్రంథములో మాట్లాడిన ప్రకారముగే 2:18 వచనములో మాట్లాడిన ప్రకారముగా తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చేయువాడు. నువ్వు శోధింపబడ్డావు ఈ లోకములో, ఇవన్నిటికీ మనము దూరం ఉంచి దేవునికి ఆత్మతో మనము మాట్లాడాలి. దేవుని పరిశుద్ధాత్మ మనతో మాట్లాడాలి. ఒక్కొక్కసారి మూలుగుతుంది ఆత్మ. హల్లెలూయా. ఒక్కొక్కసారి మనము బలహీనులమైనప్పుడు, మన చాలా అనారోగ్యమైనప్పుడు, నోటంట మాట రాకపోయినప్పుడు నీ యొక్క హృదయము నీతో మాట్లాడుతుంది, నీ యొక్క హృదయము దేవుడితో మాట్లాడుతుంది. మూలుగుతో నేను స్తుతిస్తున్నానని. హల్లెలూయా. మూలుగుతుంది హృదయం, మాట్లాడలేవు నువ్వు అప్పుడు. అందుగురిండే ఏమంటారు దేవుడు, తాను శోధింపబడి శ్రమ పొందెను. చాలా చాలా మన కోసం చాలా అతను శోధింపబడ్డాడు, చాలా బాధపడ్డాడు, చాలా ఈ లోకములో మరి ఎన్నో మాటలు విన్నాడు, ఎంతో మంది ధిక్కరించారు. ఇతను ఇలాంటి వాడు అలాంటి వాడు, ఎంతో మంది యేసయ్యకి అతను దేవుడు, అతని గురించి తెలియకపోయిన మనుషులు తెలియకంట మరి ఎన్నో మరి చేశారు అతనికి. ఎందుకంటే మనము చక్కగా ఉండాలని. హల్లెలూయా. మనము ఆ యొక్క బాధలు మనము సహించలేము కాబట్టి అతను బాధలు సహించుకున్నాడు. మన యొక్క ఆ ప్రాబ్లం సమస్యలు మనము తీర్చుకోలేము కాబట్టి అతను మన కోసం మనకు తీర్చడానికి సిలువ ఎక్కడానికి సిద్ధమయ్యాడు. మన యొక్క ఆలోచనలు, చెడ్డ ఆలోచనల కోసం ముళ్ళు కిరీటం, మన యొక్క చేతులతో చేసిన ఎన్నో పాపాలు ఈ యొక్క చేతులపై ఆ యొక్క మేకులు మరి ఆ దిగగొట్టడం జరిగింది.
కాళ్ళకి మరి మేకులు, ఆ యొక్క ఆ శరీరంలో ఎక్కడ ఖాళీ లేదండి, ఎక్కడ ఖాళీ లేదు ఆ యొక్క శరీరం, ఆ బాడీలో. అలాంటి బాధలు పడి శ్రమ పడ్డాడు. కాబట్టి ఈ దినము మనం చక్కగా ఉండాలని. హల్లెలూయా. చివరికి చూస్తే మన కోసం అతను ప్రాణం విడిచిపెట్టి మూడవ దినము లేచాడు. లేవడానికి కారణం ఏంటంటే మనం చక్కగా ఉండాలని. హల్లెలూయా. మనం చక్కగా దిద్దబడాలని. హల్లెలూయా. అందుకని దేవుడు సహాయకుడు. అక్కడ వరకు కూడా వచ్చేసాడు అతను. మరణము నీ కోసం గెలిచాడు అతను. మరణము గెలిచి నీకు చక్కగా ఉంచాలని మరొకసారి నీ యొక్క పునరుత్థానముగా మరి మార్చబడ్డాం మనం. ఎందుకంటే ఆ పరలోక రాజ్యంకు మనకి తీసుకెళ్ళాలని అతని ఆశ. హల్లెలూయా. అందుగురిండే అతనికి మనం భయపడాలి. హల్లెలూయా. అతనిపై మనం ఆశపడాలి. హల్లెలూయా. అతని కోసము మరి ఆ యొక్క బలము మనం పొందుకోవాలి అతని కోసం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము మాట్లాడుతూ అందుకుని అంటాడు, యెహోవా వలనే నాకు సహాయము, ఇంకా ఎవరు నాకు సహాయం లేరండి. ఈ దినము మీ అందరు వింటున్న ప్రతి బిడ్డలకి మరి దేవుడు దీవించి ఆస్వాదించునుగాక ఈ వాక్యముతో. మరి ఈ యొక్క దేవుడు అంటాడు, దేవుడు సహాయం చేసిన దేవుడు, ఆ దేవునిపై మనం ఆశ పెట్టుకోవాలి, భక్తి ఉండాలి, భయం ఉండాలి. ఆ శ్రద్ధ ఉన్నప్పుడు దేవుడు ఇంకా ఎవరు నీకు సహాయముగా ఉండరు. ఇక్కడ భక్తులు మాట్లాడుచున్న ప్రకారముగా యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు. ఇవి రెడీ చేసినప్పుడు నాకు ఏ పాటి వాడు, నేను ఇవన్నిటికీ రెడీ చేసినోడు, నేనే పాటి వాడు, నాకు ఎలాగ రక్షించలేడు? రక్షిస్తాడు. అతనిపై విశ్వాసం ఉంచాలి, అతనిపై మనం భయభక్తులుగా ఉండాలి. దేవుడు ఇదే అడుగుచున్నాడు మనకి. అతనిపై మనం శ్రద్ధ తీసుకున్నప్పుడు ఈ లోకములో మనము జీవించడానికి అతను మనపై శ్రద్ధ తీసుకుంటాడు. దేవుడు యొక్క సమయంలో మీ అందరికీ వాక్యముతో బలపరిచి మరి తప్పకుండా మరి దేవుని భక్తిలో మనం ఉండాలి. దేవుడు సహాయము మీ అందరికీ దేవుడు కలుగుజేయునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించిన నీ నామము, నీ కృపా, నీ మహిమ, నీ సమాధానం తండ్రి. ఈ దినము నువ్వు మాట్లాడించిన ప్రకారం కదా. అవును తండ్రి, తండ్రి శోధింపబడి శ్రమ పొందావు తండ్రి మా కోసం తండ్రి. ఆ శ్రమ పొందుకొని తండ్రి స్తోత్రం నాయన. ఇదిగో సహాయము చేయుటకు తండ్రి నువ్వు వచ్చావు తండ్రి. మేమే పాటి వారు, మాకు ఇంత ప్రేమించినావు తండ్రి, స్తోత్రం నాయన. ఇంత గొప్ప ప్రేమ మాకు చూపెట్టిన అగాపే ప్రేమ మాకు చూపెడుతున్న దేవానికి స్తోత్రాలు. ప్రతి బిడ్డలకి నీ రక్షణ తండ్రి, ప్రతి బిడ్డలకి తండ్రి ఇంకా ఎంతో మంది ఈ లోకంలో రక్షణ లేదు తండ్రి. ఆ బిడ్డలకి రక్షించి తండ్రి నీ కృప దయచేత నీలో భయము విశ్వాసము పొందిన బిడ్డలుగా నువ్వు నడిపించు తండ్రి, స్తోత్రున్నాను. అందుగుండే భూమి ఆకాశము సృష్టికర్తవు నువ్వు ఒక్కడవే, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళగలం తండ్రి? సర్వము నువ్వే తండ్రి, సర్వశ్రేష్ఠుడు నువ్వు. మాకు ఇచ్చిన ఈ వాక్యముతో తండ్రి మేము అందరం బలపడి ఇంకా ఎంతో మంది ఇంకా బలపరచుటకు మాకు సహాయం దయచే నీ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరొక కొత్త వర్తమానంతో మనం మళ్ళా మరొకసారి రావాలని ఆశపడుతూ మీ అందరు నా గురించి ప్రార్థన చేయండి. తప్పకుండా మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యము మీ అందరికీ ఈ వాక్యముతో మరి దేవుడు దీవించి ఆస్వాదించి మరి దేవుడు సహాయకుడు అని తెలుసుకోవాలి. మనము ఆ యొక్క ఇంకా బలముగా మనం దేవునిలో నడవడానికి సిద్ధపడాలి. God bless you.